నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో మొక్కలన్నింటికి కూడా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇద్దాము. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, మొక్కలు ఇంత హెల్తీగా పెరుగుతున్నాయి, ఇంత మంచి దిగుబడి వస్తుంది, మీరు ఏమేమి పోషకాలు ఇస్తారు మొక్కలకి అని చెప్పమని. చాలాసార్లు ఇంతకు ముందు కూడా నేను కొన్ని వీడియోస్లో అప్లోడ్ చేశాను, చెప్పాను కూడా. లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ని ఇస్తాయండి. మనం పదిహేను రోజులకు ఒకసారి మొక్కలన్నింటికి పశువుల ఎరువు కానీ లేదా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్తో పాటుగా వారంలో కనీసం రెండు సార్లు అయినా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కానీ ఇచ్చినట్లయితే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, అలాగే మంచి దిగుబడి కూడా ఇస్తాయి అన్నమాట. ఈరోజు
మొక్కలన్నింటికి కూడా ఈరోజు ఆ ఫర్టిలైజర్ని ఇద్దామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నమాట మొక్కలు. ఇలాంటి ఫర్టిలైజర్స్ని తయారు చేసుకునేది నేను కిందే తయారు చేస్తానన్నమాట. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన వాటరు ఇలాంటివే కాబట్టి కిందే తయారు చేసి ఇచ్చే రోజు పైకి తీసుకొస్తాను. ఈరోజు మార్నింగే పైకి ఆ బకెట్ని తీసుకొచ్చాము. ఒకవేళ మనం అంటే కింద వీటిని కలెక్ట్ చేసి పెట్టుకున్నా లేదా డాబా మీద అయినా కూడా ఎండలో కాకుండా నీడలో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఆ లిక్విడ్లో ఉండే పోషకాలు ఏమీ పోకుండా చక్కగా మొక్కలకు అందుతాయండి. ఇవి పొట్టు మినపప్పుని కడిగినప్పుడు వచ్చిన వాటర్ అన్నమాట. ఇడ్లీలు దోశలు వేసుకోవటానికి మనం పప్పుని నానబెట్టుకుంటాం కదా, ఆ వాటరు.
పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని వేస్ట్గా మనం బయట పడేయకూడదు. ఇదిగోండి, బకెట్లోకి కలెక్ట్ చేసుకుని పప్పు కడిగిన నీళ్ళతో పాటుగా బియ్యం కడిగిన నీళ్ళను కూడా పోసాను, ఒక రెండు పోట్లవి అనమాట. పోసి ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుని వెంటనే కాకుండా కొంచెం త్రీ డేస్ పాటు అలా వదిలిపెట్టేసి ఉంచాలన్నమాట. ఫర్మెంటేషన్ జరుగుతుంది, అంటే ఈ వాటర్లో మొక్కలకు ఉపయోగపడే మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి. అయితే ఇలాంటి పప్పు కడిగిన వాటరు దీని ప్లేస్లో మనం ఏమేమి ఫర్టిలైజర్స్ని యూజ్ చేయొచ్చు అంటే, ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు, తర్వాత మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు. పొట్టు మినపప్పు అయితే ఇంకా మంచిగా ఇలా బ్లాక్ కలర్లో ఉండటానికి కారణం పొట్టు మినపప్పు అండి. చాలామంది సాయి మినపప్పు అంటారు కదా, మినప గుళ్ళు అలా వాడుతూ ఉంటారు. ఆ పప్పు నీళ్ళైనా పర్వాలేదండి, మీరు రెండు మూడు సార్లు వాష్ చేస్తారు కదా, ఆ వాటర్ని కూడా మనం మొక్కలకి పోసుకోవచ్చు అనమాట. అలాగే ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్ పోసుకోవచ్చు, లేదా బియ్యం కడిగిన నీళ్ళలోనే కూరగాయలు వేస్ట్ అంతా కూడా వేసేసి కూరగాయలు వేస్ట్ అంతా కూడా వేసేసి ఒక త్రీ డేస్ పాటు ఇలాగే వదిలిపెడితే దానిలో కొంచెం బెల్లం ముక్కను వేసామనుకోండి, మంచిగా ఫర్మెంటేషన్ అనేది జరుగుతుందనమాట. అయితే ఇలా తయారైన ఈ లిక్విడ్ మొక్కలకి చాలా మంచి పోషకాలను అందిస్తుందండి. అయితే డైరెక్ట్గా దీన్ని పోయకూడదు అనమాట.
ఇక్కడ ఇరుగ్గా ఉందండి, కొంచెం బకెట్ ఓపెన్ ప్లేస్లోకి పట్టుకెళ్దాం. కొంచెం కూర్చోటానికి వీలుగా ఇలా కూర్చొని కూడా చెప్పాలన్నా కాళ్ళు అవి నొప్పులు వచ్చేస్తున్నాయి.
అయితే ఇలా కలెక్ట్ చేసుకున్న మినపప్పు వాటర్ని త్రీ డేస్కి మించి మాత్రం ఎక్కువ ఉంచొద్దండి, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. త్రీ డేస్ వరకు అయితే పర్వాలేదు, మనం పోయొచ్చు. ఉంచిన మొక్కలకి ఏమి ఇబ్బంది అవ్వదండి, మనమే పోయలేము, కొంచెం అనీజీగా అనిపిస్తుంది అనమాట. ఇది మూడో రోజు మూడో రోజు కాదండి, నాలుగో రోజు పొద్దుటే అనమాట. అంటే ఫస్ట్ రోజు సాయంత్రం పప్పు నీళ్ళు కడిగాను, ఇది పొద్దునే నాలుగో రోజు పొద్దున్నే మొక్కలకు పోస్తున్నాను అనమాట. అయితే ఇలా కలెక్ట్ చేసుకున్న వాటర్ని డైరెక్ట్గా మాత్రం అస్సలు మొక్కలకు పోయకూడదండి. ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా కూడా మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మాత్రమే మొక్కలకి ఇవ్వాలి. అప్పుడే అందులో ఉన్న ఘాటుదనం అంతా కూడా తగ్గుతుంది, మొక్కలకి ఏమి ఇబ్బంది అవ్వకుండా ఉంటుందండి. కొన్ని సెన్సిటివ్ మొక్కలు ఉంటాయి, మనం డైరెక్ట్గా ఈ తయారైన లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తే చనిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఒకటికి ఒక ఐదు అలా నీళ్ళు పోయండి. ఇదేమి ప్రత్యేకంగా కొలత ఇలాగే ఉండాలని లేదు, మనం తయారు చేసుకున్న లిక్విడ్లో ఉండే ఆ ఘాటుదనాన్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సరే, ఒక ఐదు ఎక్కువైపోతుంది అనుకుంటే పది పది అలా పదైనా యాడ్ చేసుకోవచ్చు. వారంలో రెండు సార్లు అలా మనం పప్పు కడిగిన నీళ్ళు వస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి వస్తే అన్ని మొక్కలకు వేసుకోండి, లేదంటే ఒకవైపున ఒకసారి ఇంకొక వైపున ఇంకొకసారి అలా వారంలో మొత్తం గార్డెన్ అంతా కూడా కవర్ అయిపోద్ది అనమాట. ఈ పొట్టుతో సహా పోసేసుకోవచ్చా అని చెప్పి కూడా కామెంట్స్లో అడిగారు లాస్ట్ టైము. పోసేసుకోవచ్చు అండి, పొట్టు ఇబ్బంది ఏమవుతుంది. ఆల్రెడీ త్రీ డేస్ పాటు అది అందులో నాని ఫర్మెంటేషన్ జరుగుంటుంది కాబట్టి ఈజీగా అది కంపోస్ట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ పెద్ద డొక్కు అక్కడ ఉంటానా, పెద్దది తెస్తాను. ఇదిగోండి, ఒక మగ్గు మినపప్పు కడుగు తీసుకుంటున్నాను నేను. కొంచెం ఎగ్జాక్ట్గా ఎంతే ఇవ్వాలని లేదు రూల్ అండి, కొంచెం మనం ఒక మగ్గున్నర అలా పోసేసుకుని బకెట్ నిండా కూడా నార్మల్ వాటర్ పోసేసుకుని మొక్కలకు వేసేసుకోవచ్చు. ఇలా చూసారా, ఈ వాటర్కి ఈ వాటర్కి ఇదిగోండి ఆ ఘాటుదనం అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. సో ఇప్పుడు వీటిని అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చు. ఇది దొండపాదండి. ఇంత చిన్న సైజు కంటైనర్లో మనకి సంవత్సరం అంతా కాపునిచ్చే మొక్కను వేసాము అంటే దానికి కంపల్సరిగా మనం దానికి తగినట్టుగా పోషకాలు అనేవి ఇవ్వాలన్నమాట. ఇలా నెక్స్ట్ బీరపాదు కొంచెం కలుపు పట్టిందండి, తీయాలి. అయితే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు మట్టి కొంచెం మరీ డ్రైగా కాకుండా తేమగా ఉండేటట్టుగా చూసుకుని మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఎర్త్వామ్స్కి చాలా ఇష్టం అండి వాటరు, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాయి, బాగా పెరుగుతాయి అనమాట ఎర్త్వామ్స్. ఎప్పుడైతే మట్టిలో ఎర్త్వామ్స్ ఉన్నాయో ఆ మొక్క కూడా వేరు వ్యవస్థ అది బాగుంటుంది. అలాగే మట్టిని సారవంతం చేస్తూ ఉంటాయి కదా ఎర్త్వామ్స్. మనం కరెక్ట్ వేలో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నామని కూడా అర్థం అనమాట ఎర్త్వామ్స్ మట్టిలో ఉంటే. నేను అన్ని రకాల ఇలా తయారు చేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఎన్ని మొక్కలకి ఏ మొక్కలకి ఇవ్వచ్చు అనే డౌట్ కూడా ఉంటుంది. ప్రతిసారి కొలిసి మీకు చూపించకుండా, అంటే ఇందాక చెప్పాను కదా, ఇలా పోసేసుకోవటమే. ఒక మగ్గున్నర పోసాను, మిగిలినవి నార్మల్ వాటర్ పోసాను. చాలామంది మొక్కలకి వాటర్ ఎలా చేస్తారని కూడా కామెంట్స్లో అడుగుతున్నారు. ఇదే పద్ధతి అండి. కొంతమంది ఏమో డ్రిప్పు ఎప్పుడైనా గార్డెన్ చూడటానికి రిలేటివ్స్లో ఎవరైనా వచ్చినా కూడా డైలీ ఇన్ని మొక్కలకి వాటర్ ఎలా చేస్తావు, డ్రిప్ పెట్టించుకోవచ్చు కదా, డ్రిప్ పెట్టించుకోవచ్చు కదా అని కూడా అడుగుతారు. డ్రిప్ పెట్టించుకోవచ్చు అండి, కానీ ఇలా పోయటమే నాకు హ్యాపీ అనమాట. అందులోనూ ఏంటంటే మనం ప్రతి మొక్కని అబ్జర్వ్ చేసుకుంటూ చక్కగా ఏ మొక్కకి ఎంత వాటర్ అవసరమో అలా చూసుకుంటూ మనం పోయొచ్చు అనమాట. అలా ఇవి మామిడి అల్లం మొక్కలండి ఇవి. సో ఇలా ప్రతి మొక్కని మనం అబ్జర్వ్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటే దానికి ఎంత అవసరమో అంత మొక్కలు కూడా బాగుంటాయండి. డ్రిప్ పెట్టామనుకోండి కొంచెం అవి అదే మార్నింగ్ ఈవినింగ్ అలా వదిలిపెడతాం కదా, అలా కాకుండా ఇలా అన్ని మొక్కల్ని మనం అబ్జర్వ్ చేసినట్టు ఉంటుంది. ఏ మొక్కకి ఏం పోషకాలు కావాలి, ఏ మొక్క ఏమైనా మొక్కలు ఏమైనా పెస్ట్లకు గురయ్యాయా అలా మనం చూసుకోవచ్చు కూడా. మ్యాక్సిమం గార్డెనర్స్ చాలామంది మోస్ట్ ఆఫ్ the people ఇలాగే చేత్తోనే వాటర్ పోయటానికే ఇష్టపడతారు. ఇంక ఈ మొక్కలు ఏంటి అవన్నీ నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇవి టొమాటో మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. పూత స్టార్ట్ అయిందండి, ఇదిగోండి పూత పింద. వీటికి కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టాలి. నెక్స్ట్ ఇది క్లోబీన్స్ అండి, ఎంత హెల్తీగా పెరుగుతుందో. కొంచెం చలి స్టార్ట్ అవ్వాలి ఇది పూత రావటానికి. డిఫరెంట్గా ఉంటుంది కానీ కొంచెం టేస్టు, బట్ హెల్త్ పరంగా మంచిదండి.
ఈరోజు ఇది ఇచ్చాం కదా, ఈ వారంలో ఇంకొక మూడు రోజులు ఆగి మనం ఇంకొక లిక్విడ్ ఫర్టిలైజరు అలా ఇవ్వచ్చు అనమాట. ఇలా మనం రెండు రోజులకు ఒకసారైనా పోసుకోవచ్చండి. ఎందుకంటే నార్మల్గా మనం కొంచెమే కొంచెం మోతాదులోనే వేస్తున్నాం కదా, అన్ని మొక్కలకి సరిపోవాలి కాబట్టి ఇంకొక రెండు రోజులు ఆగి మళ్ళీ మీరు ఉల్లిపాయ పొట్టు నానబెట్టిన వాటర్ కానీ లేదా కోడిగుడ్డు వంట నూనె ద్రావణం కూడా మనం నెలకు ఒకసారి ఇవ్వచ్చండి. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఈసారి మీకు చూపిస్తాను అది కూడా. ఈ మధ్య చాలా రోజులు అవుతుంది ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చి. ఏమైనా అంటే వెరైటీస్ చేసి మొక్కలకు పోద్దామన్నా కూడా కంటిన్యూస్గా వర్షమేనండి. వర్షం ఉన్నప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వటం కుదరదు. ఈరోజు ఎర్లీ మార్నింగే ఎండ ఎండ వస్తుంది అనమాట. ఎలాగో వాటర్ పోయాలి కదా అని. ఇవన్నీ కూడా వంగ మొక్కలు పూత స్టార్ట్ అయినాయండి. అన్ని వంగ మొక్కలకి కూడా కొంచెం కొంచెంగా కుండీ సైజుని బట్టి మనం పోసుకోవాలి. ఇవి పచ్చిమిరపండి, కొంచెం కొంచెమే పోసుకోవాలి. పచ్చిమిరపకి తేమ తక్కువగా ఉండాలండి. పూత స్టార్ట్ అవుతున్నాయి చూసారా. నెక్స్ట్ మొక్క బంతి మొక్కలకు కూడా పోసుకోవచ్చు. కొంచెం బలంగానే ఉన్నాయండి, అయినా కొంచెం మరి పోయకుండా లేకుండా కొంచెం కొంచెంగా ఇలాగా. ఇలా అన్ని రకాల పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి అన్నింటికి కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇవి బెండ మొక్కలండి. ఇవి చిలకడ దుంపలు. ఇంకన్నింటికి చిక్కుడు పాదు చెట్టు చిక్కుడు చూసారా పూత ఎంత బాగా వచ్చిందో. ఈ పూత అంతా కూడా నిలబడి చక్కగా కాయలుగా మారుతాయి. ఇవి టొమాటో మొక్కలండి. ఇంకా అన్నింటికి గార్డెన్లో అన్ని మొక్కలకి కొంచెం కొంచెంగా వాటర్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ కూడా పోద్దాం. ఇంకొకటి ఏంటంటే ఆకుకూరలు పోసుకుంటాం కదా, అవి ఎదగట్లేదు, ఎదుగుదల తక్కువగా ఉంది అనిపిస్తే ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ని కానీ బియ్యం కడిగిన నీళ్ళు కూడా దీనిలోనే, దీంతో పాటుగా బియ్యం కడిగిన నీళ్ళు ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని కూడా కొంచెం చక్కగా ఆకుకూరలకు పోస్తే చాలా హెల్దీగా పెరుగుతాయండి.
కొత్తిమీర చూసారా చక్కగా జర్మినేట్ అయింది. కొంచెం కంటిన్యూస్గా కొంచెం వర్షాల వల్ల కొద్దిగా అక్కడక్కడ పాడైంది, కానీ చాలా హెల్దీగా మొలకలు అనేవి వచ్చాయండి. నెక్స్ట్ తోటకూర, ఇంకా మనం పోసుకున్న ఆకుకూరలు నార్లు అప్డేట్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తోటకూర కూడా చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇలా బాగానే ఉంది అంటే పర్వాలేదు. ఒకవేళ ఎదుగుదల లేదు అనిపిస్తే లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా కొంచెం ఇవ్వచ్చు. మట్టిలో బలం అది ఉంది కాబట్టి నేను ఇవ్వట్లేదండి ప్రస్తుతానికి.
మరి అక్కడ పెట్టి రెండింటిలో పెట్టి ఫోటో తీద్దాం. ఉండు, తీసే ఇందాకే తీసేసుకోవాలి.
ట్యాంక్లో వాటర్ కొంచెమే ఉన్నాయి, స్లోగా వస్తుంది దానికి. ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం కదా, వీటికి పోయకూడదండి. నార్మల్గా కొంచెం సాయంత్రం మార్నింగ్ టైంలో కొద్దిగా వాటర్ చల్లుకుంటమే. ఇలాంటి ఫర్టిలైజర్స్ అప్పుడే ఇవ్వకూడదు, కొంచెం సెట్ అయ్యే వరకు ఇవ్వకూడదు అనమాట. ఇది ఆరకాకర పాదండి. సరే, ఆరకాకరకాయలు రెడీ అవుతున్నాయండి. లాస్ట్ టైం ఒక ఐదారు కాయల వరకు దొరికాయి, కానీ ఇగోండి ఇగో ఇటు సైడ్ చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. ఇంకా ఆకాకి కూడా బాగా ఈ పింద అంతా కూడా కాయలుగా మారి చక్కగా మంచిగా ఎదగాలి అంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి బాగా అవసరం అవుతాయి అన్నమాట. ఇది ఆడపాదండి, ఇది మగపాదు. నెక్స్ట్ తోటకూరకు వేయట్లేదు. మీ దగ్గర ఒకవేళ ఇంకొంచెం హైట్గా ఉండి మొక్క ఎదగట్లేదు తోటకూర ఆకు అనుకుంటే ఆకుకూరలు కూడా పోసుకోవచ్చు. బలం ఉందా కదా అని చెప్పి తేమ కూడా ఉందని నేను పోయట్లేదండి. ఇవన్నీ కాపు అయిపోవటానికి రెడీగా ఉన్నాయి. అక్కడక్కడ పెందలు ఉన్నాయన్నమాట, అవి ఎదగటానికి కూడా బలం కావాలి కాబట్టి నేను పోస్తున్నాను. నెక్స్ట్ బేర్పాదు తీగలు వచ్చినాయండి, కట్టాలి వీటికి. మధ్య మధ్యలో ఆకుకూర కూడా వేశాను. ఇవి తీగలు పైకి పాకి పూత స్టార్ట్ అయ్యేసరికి ఈ ఆకుకూరని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ పాటికి ఇంకా హైట్గా పెరగాలి, ఎండ సరిగ్గా లేక కంటిన్యూస్గా వర్షాల వల్ల అండి కొంచెం. నెక్స్ట్ ఇది చమ్మకాయల పాదండి, కాపు స్టార్ట్ అయిందనమాట గుత్తులు గుత్తులుగా. చూసారా, హార్వెస్ట్కి రెడీ అయ్యాయి రెండు కాయలు. నెక్స్ట్ ఇది నేతి బీర.
చెప్పాను.
ఇంకా మిగిలిన మొక్కలకు కూడా పోస్తానండి, అన్నింటికి చూపించినా మీరు బోర్ ఫీల్ అవుతారు కదా. ఇలా వారానికి కనీసం రెండు సార్లు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలన్నింటికి ఇవ్వటానికి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఆ రిజల్ట్ని ఒక టూ డేస్లోనే మీరు గమనిస్తారు. ఈరోజు పోసాం కదా, రేపు ఎల్లుండికి చాలా ఫ్రెష్గా కనపడతాయి అన్నమాట మొక్కలు. సో ఇదండి ఈరోజు వీడియో. చాలా అంటే డబ్బులు ఖర్చు పెట్టి కూడా చేయవలసిన అవసరం లేదు. వేస్ట్గా బయట పడేసే వాటిని మనం కొంచెం ఓపికగా ఒక బకెట్లో కలెక్ట్ చేసుకుని త్రీ డేస్ పాటు అలా వదిలిపెట్టేసి ఉంచి చక్కగా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి పోసుకోవటమే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.